సూర్యుడిపై సీతాకోకచిలుక ఆకారంలో ఉన్న భారీ కొరొనల్ హోల్ నాసా ఫోటోల ద్వారా గమనించబడింది. ఈ రంధ్రం దాదాపు 3 లక్షల మైళ్ళ పొడవు కలిగి భూమి వెడల్పు కంటే సుమారు 30 రెట్లు పెద్దది. సూర్యుడి ఉపరితలంపై కనిపించిన ఈ ప్రత్యేక ఆకారం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నాసా యొక్క హైదరాబాద్ సూర్యుడిపై సీతాకోకచిలుక ఆకారంలో ఉన్న కొరొనల్ హోల్ నాసా ఫోటోల ద్వారా గమనించబడింది. ఈ రంధ్రం దాదాపు 3 లక్షల మైళ్ళ పొడవు కలిగి భూమి వెడల్పు కంటే సుమారు 30 రెట్లు పెద్దది. సూర్యుడి ఉపరితలంపై కనిపించిన ఈ ప్రత్యేక ఆకారం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నాసా యొక్క సోలార్ డైనామిక్స్ అబ్జర్వేటరీ ఈ దృశ్యాన్ని క్యాప్చర్ చేసింది. కొరొనల్ హాల్స్ అంటే సూర్యుడి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లో ఉన్న ఖాళీలు. ఇవి వేగంగా కణాలను అంతరిక్షంలోకి విడుదల చేస్తాయి. సెప్టెంబర్లో ఈ రంధ్రం భూమి వైపు తిరిగినప్పుడు ఉత్తర ప్రాంతంలో ప్రకాశవంతమైన ఆవిరి అరోరాలు ఏర్పడ్డాయి. అలస్కా, కెనడా, అమెరికా దక్షిణ ప్రాంతాలు మరియు ఫ్లోరిడా వరకు ఈ ప్రకాశం చూడడానికి వచ్చింది. వైరల్ ఫోటోలు చూస్తూ సోషల్ మీడియాలో ప్రజలు జోకులు, కామెంట్లు పెట్టారు. కొందరు సరదాగా స్ట్రాంజర్ థింగ్స్ ప్రమోషన్ అని, మరికొందరు బటర్ఫ్లై ఎఫెక్ట్ అని కామెంట్లు చేశారు. అయితే శాస్త్రవేత్తల ప్రకారం భయపడవలసిన అవసరం లేదు. ఇలాంటి కొరొనల్ హాల్స్ తరచుగా సూర్యుడి ఉపరితలంపై ఏర్పడుతూనే ఉంటాయి, తర్వాత మాయమవుతాయి. ఈసారి ఆకారం మాత్రం ప్రత్యేకంగా ఉండడం మాత్రమే వార్తల్లో హైలైట్ అయింది. సూర్యుడు ప్రస్తుతం యాక్టివ్ దశలో ఉన్నందున ఈ వారం వచ్చిన సౌర జ్వాలల కారణంగా అమెరికా దక్షిణ ప్రాంతంలో కూడా అవిరా చూపు కనిపించింది. సీతాకోకచిలుక ఆకారపు ఈ రంధ్రం కొద్దిసేపటి కనిపించి మాయమైన దాని ప్రత్యేక ఆకారం ప్రపంచ వ్యాప్తంగా దృష్టిని ఆకర్షించింది.